మూడు కోట్లతో అభివృద్ధి పనులు చేస్తా రానున్న రోజుల్లో మరింత అభివృద్ధికి కృషి చేస్తా ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై ప్రజలకు తెలియజేయాలి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి బుజిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఇరవై వార్డులకు సంబంధించి మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు శనివారం నగర పంచాయతీ పరిధిలోని రెండవ వార్డులో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ప్రభుత్వంలో తట్టడు మట్టి కూడా వేసుకోలేక అభివృద్ధి లేక ప్రజలు ఇబ్బంది పడ్డారన్నారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమం సమపాలనలు అందిస్తూ అన్ని పథకాలను ప్రజలకు అందజేస్తున్నారన్నారు త్వరలో మలిదేవి డ్రైన్ రీవిట్మెంట్ పనులు చేపట్టనున్నట్లు తెలిపారు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అభివృద్ధి గురించి స్థానిక నాయకులు ప్రజలకు తెలియజేయాలన్నారు అలాగే నూతనంగా నియమించిన మండల అధ్యక్షులు కాకుండా బూత్ కన్వీనర్లని క్లస్టర్ కన్వీనర్లు నియమించడం జరిగిందన్నారు అందరూ సమన్వయంగా పనిచేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మూర్ల సుప్రజామరెడ్డి అర్బన్ ఆదక్షులు గుత్తా శ్రీనివాసులు వైస్ చైర్మన్ ఎర్రటపల్లి శివకుమార్ రెడ్డి కౌన్సిలర్ చీర్ల ప్రసాద్ యాదవ్ బండ్ల కొండయ్య కళ్యాణ్ పురుషోత్తం ఎంవి శేషయ్య సి శ్రీనివాసులు రెడ్డి ఎస్ఐ సంతోష్ రెడ్డి టీడీపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నమస్కారం ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని రెండవ వార్డులో పర్యటించడం జరిగింది ఇలాగా ప్రతి వార్డు కూడా ఇరవై వార్డులుంటే ఇరవై వార్డులు పర్యటించాలని చెప్పి అనుకున్నాము ఆల్రెడీ ఒక ఐదు ఆరు వార్డులు అయిపోయినాయి ఈరోజు రెండో వార్డు పర్యటించడం జరిగింది ఇక్కడ స్థానిక కౌన్సిలర్ కళ్యాణ్ అదేవిధంగా చైర్పర్సన్ అధికారులు నాయకులు అందరూ కలిసి పర్యటించాము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని త్వర త్వరగా పరిష్కరించాలి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాళుల్లో చేస్తున్నారని చెప్పి మనం అంద రాజకీయ నాయకులు అందరూ కలిసి మండలాధ్యక్షులు వేయడం జరిగింది కేఎస్ఎస్ సభ్యులు ఉన్నారు అదేవిధంగా ప్రతి వార్డుకి అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శుల్ని నియమించడం జరిగింది అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలు అందరినీ కూడా నియమించడం జరిగింది అతి తొందరలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మనము గత సంవత్సరంలో కాలంలో ఏం చేశామో అవన్నీ కూడా ప్రజలకి వివరించాలని మన ముఖ్యమంత్రి గారు కోరారు దానికి కూడా ఒక డేట్ కూడా ఫిక్స్ చేశారు కాబట్టి మనం అందరము కలిసి ఈ సంవత్సరం రోజుల్లో మనం ఏం చేశామో ప్రజలకి తెలియజేయగలిగితే రాబోయే రోజుల్లో మనం ఏం చేస్తామో ఇప్పుడు జూలై పదిహేను నుంచే ఐ మీన్ ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్సు అలాగే రైతు భరోసా అన్నదాత కూడా దాన్ని కూడా డ్రైన్ కంప్లీట్ చేస్తామని చెప్పి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మీకు అందరికీ తెలుసు మనం ఎన్ని మంచి పనులు చేసుకున్నాము ఇప్పటి మొన్ననే ఆల్రెడీ ప్రతి ఒక్కరిని ఇక్కడ అడిగితే పెన్షన్ వస్తుంది అని చెప్పి చెప్పారు నాలుగు వేలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు అదేవిధంగా రేపు ఒకటో తేదీ నుంచి కొత్తగా స్పౌస్ పెన్షన్ అనేది మనము మొదలు పెడుతున్నాం ఆల్రెడీ తల్లికి వందనం మొన్న జూన్ పన్నెండునే ఇచ్చాం అలాగే మనకి అత్యంత ఎక్కువ మంది ఉన్న సముద్ర తీరాలున్న మత్స్యకారులకి మత్స్యకారు భరోసా ఇవ్వడం జరిగింది అలాగే మనము అభివృద్ధి పనులకు వస్తే రోడ్లు కాలువలు అన్నీ చేసుకుంటున్నాం మన బుచ్చి మున్సిపాలిటీ రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందుతుందని ఎటువంటి లోటుపాట్లు లేవని ఉండవని మీకు అందరికీ నేను మాటిస్తున్నాను తప్పకుండా మనం వాళ్ళలో ఈరోజు అభివృద్ధి అనేది కనిపించింది చాలా రోడ్లు వేశాము చాలా కాలువలు కూడా తీసాము పోయినసారి కౌన్సిల్లో ఒక పది లక్షలు పనులు ఇక్కడ స్టార్ట్ చేశాము రాబోయే రోజుల్లో ఇక్కడ హరజ అరుంధతివాడలో కొన్ని కాలువలు ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడున్న స్థానికులకి స్థానిక నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం అయింది ఎందుకంటే ఇప్పటి వరకు గడిచిన సంవత్సరం రోజుల్లో మనము గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కానీ ఒక తట్టమట్టి కానీ ఒక రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ లేక ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు మనము అన్నీ సమకూర్చుకొని ఒకటొకటి చేసుకుంటు ఉన్నాం బుచ్చిరెడ్డిపాలెంలో ఇంచుమించు మూడు కోట్లతో పనులు ప్రారంభించాం అన్ని వార్డులలో రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఈ మల్దేవి కానీ పూడిక తీయడంతో పాటు మల్